Hit T V అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. రేపు ఇరవై ఐదో తారీఖున ఈ ప్రపంచంలో చాలా పెద్ద ప్రళయం రాబోతోంది. ఆ ప్రళయం తాలూకా ఛాయలు అప్పుడే అమెరికా మొత్తం అంతా కూడా వ్యాపించి కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంటే మొత్తం ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యపోయి ఆశ్చర్యచకితమై కళ్ళు అప్పగించి చూస్తోంది. మీరు ఇంద్ర సినిమాలో మెగాస్టార్ గారి డైలాగ్ గుర్తుంది కదా మీ అందరికీ కూడా. కాశీకి పోయాడు కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు వరసలు మార్చేసుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం అదే పౌరుషం అన్న డైలాగ్ గుర్తుంది కదా. అదే ఈ రోజున ఓజీ సినిమాకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా బాగా వర్తిస్తుంది. ఆ డైలాగు పవన్ కళ్యాణ్ గారి గురించే ఆ రోజు మెగాస్టార్ గారు ఇంద్ర సినిమాలో చెప్పారా, పరుచూరి బ్రదర్స్ పవర్ స్టార్ గురించే రాశారా అన్నంతగా అద్భుతంగా సూట్ అయ్యే కాంటెక్స్ట్ ఇది. ఎందుకంటే ఈ రో ఈ మధ్యన అంటే సనాతన ధర్మం అని లేదా ప్రజా పరిపాలనలోని పడిపోయిన పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక్క మాట చెప్తాను. సనాతన ధర్మం అంటున్నాడు, సన్యాసం పుచ్చుకున్నాడు అనుకుంటున్నారా?
కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా?
ప్రజాపాలన అంటున్నాడు, పలచబడిపోయాడు అనుకుంటున్నారా?
వారణాసిలో బతుకుతున్నాడు, తన వరుస మార్చుంటాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం.
అదే షాకు అదే షేకు. దానికి నిదర్శనమే ఈ రోజున నార్త్ అమెరికాలో యాభై వేల టిక్కెట్లకు పైగా పైచిలుకు అమ్ముడుపోయి ఒక అద్భుతమైన ఒక వాతావరణాన్ని సృష్టించింది. అండ్ సునామీ ఎప్పుడు ఎలా ఎందుకు వస్తుందో, అది ఎంతటి విధ్వంసాన్ని సృష్టిస్తుందో, ఏ రేంజ్లో విస్ఫోటనం చెందుతుందో కూడా ఏ వాతావరణ నిపుణులు కూడా ముందుగా పసికట్టలేరు. ఈ రోజున ఓజీ వస్తోంది అంటే అండ్ ఆయన ఏదో చాలా వ్యవహారాల్లో పడి ఈ సినిమా తాలూకా టెక్నాలజీ, ఈ సినిమా తాలూకా మెకానిజానికి దూరం అయిపోయాడు. ఈ సినిమా ఎలా ఉంటుంది, ఎలాగ ఆడుతుంది, ప్రమోషన్స్ ఒక పక్కన లేవు, సరిగ్గా లేవు అనే ఒక పిచ్చి కోతలు, కారు కోతలు కూస్తున్న వాళ్ళందరికీ ఇదే నా సమాధానం. నా తరఫున మీకు ఇచ్చే సమాధానం ఇదే. అదే ఇందాక నేను చెప్పినట్టుగా ప్రళయానికి ప్రమోషన్స్ ఏంటి, పవర్ స్టార్కి ప్రమోషన్స్ ఏంటి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దాని తాలూకా ఇండికేషన్స్, ఆ వాతావరణం సూచనలు అన్నీ ఇప్పటికే తెలియజేస్తున్నాయి. ఇప్పటి వరకు వచ్చిన ప్రతి ఏదైనా సరే, ఒక గ్లింప్స్ కానీ, ఒక పాట కానీ, ఒక టీజర్ కానీ ఏదైనా కూడా అసలు దుమ్ము లేపి తోటాలు పేల్చిన రేంజ్లో బాంబులు వర్షం కురిసినట్టుగా ఉన్నది. మొత్తం పవర్ స్టార్ ప్రపంచం అంతా కూడా అలాగ అసలు మామూలుగా సంబరాలు చేసుకోవట్లేదు. ఎందుకు దానికి కారణం ఏంటంటే ఆ కథలో ఉన్న పాయింటే మీకు చెప్తాను. పదేళ్ల పాటు ఓజీ, పదేళ్ల పాటు ఆ బాంబే అండర్ వరల్డ్కి దూరమై మళ్ళీ పదేళ్ల తర్వాత తిరిగి వచ్చి దుమ్ము లేపి తొక్క తీసి తోలు కట్టే ఒక బ్రహ్మాండమైన క్యారెక్టర్ని ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారంటే ఆయన ఒరిజినాలిటీ ఏదైతే ఉందో శత్రు సంహారం కూడా సనాతన ధర్మమే అన్న విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అలాగే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కూడా సనాతన ధర్మంలో భాగమే. అందుకే ఓజీ కూడా అదెంత రక్తపాతం సృష్టించి ఆ దానిలోని మీకు డైలాగు ఆ పాటలోనే ఉన్నది, వారియర్, సేవియర్ అండ్ కాంకరర్. అదే మొన్న ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో కూడా జరిగింది. ఆయన వారియర్ లాగా పరిగెత్తి రాత్రి పగలు ఎలక్షన్ల క్యాంపెయిన్ చేశారు. సేవియర్ అంటే పరిరక్షకుడు, ప్రజా పరిరక్షకుడుగా బ్రహ్మాండమైన విజయాన్ని సాధించారు. అలాగే కాంకరర్ గెలుచుకున్నారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా సింహాసనాన్ని అధిష్ఠించారు. ఈ రోజున అదే వాతావరణం ఓజీ సినిమాకి చాలా గట్టి ప్లస్ కాబోతోంది. మీకు గుర్తుందా మెగాస్టార్ చిరంజీవి గారి ప్రతిబంధ ఆ రోజున ఎలాంటి విస్ఫోటనం క్రియేట్ చేసిందో, అలాగ బాక్స్ ఆఫీసులను బద్దలు కొట్టి మెగాస్టార్ పేరు చెప్తేనే దడ దడలాడిన పరిస్థితి, ఆ వాతావరణం ఈ రోజుకి నాకు కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తుంది. అదే ఈ రోజున మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఈ సినిమా ఏదైతే ఉందో ఓజీ, ఈ రోజున మొత్తం హిందీ, మలయాళం, తమిళ్, కన్నడ, తెలుగు ఇన్ని భాషల్లో ఒక్కసారి రిలీజ్ అవుతుంది. అండ్ ఎప్పటికైనా కూడా ఆ టిట్ ఫర్ టాట్ కానీ లేకపోతే యాక్షన్ అండ్ వైలెన్స్ అన్నదానికి, అంటే ఈ రోజున మన యానిమల్ సినిమా చూసిన దగ్గర నుంచి కూడా వైలెన్స్ మీద చాలా మొగ్గు మోజు కనిపిస్తోంది ఆడియన్స్లో. దానికి పదింతలు ఉండే విధంగా ఈ రోజున సుజిత్ ఈ సినిమాని అద్భుతంగా తెరకెక్కించాడు. అండ్ పవన్ కళ్యాణ్ గారి తాలూకా విజువల్స్ కనుక మనం చూస్తే మళ్ళీ మన పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ పవన్ కళ్యాణ్ మళ్ళీ మన ముందుకు రాబోతున్న ఒక అట్మాస్ఫియర్ మనకు కనబడుతుంది. అండ్ తమన్ ఈ రోజున ఈ సినిమా కోసం అని సరికొత్త అవతారాన్ని ఎత్తాడు, సరికొత్తగా సంగీతం చేశాడు, సరికొత్త వాయిద్యాలని తీసుకొచ్చి ఇన్స్ట్రుమెంట్స్ని, వరల్డ్లో ఉన్న బ్రహ్మాండమైన ఇన్స్ట్రుమెంట్స్ అన్నింటినీ తీసుకొచ్చి ఒక సరికొత్త చరిత్రకి ఒక సరికొత్త శబ్దాన్ని కలిపి యాడ్ చేశాడు. అందుకే ఈ రోజున సౌండింగ్ కూడా అదిరిపోయే రేంజ్లో ఉన్నది. రేపు థియేటర్లో మారు మోగుతుంది, విజయ్ దుందుబులు మోగిస్తుంది అని చెప్పడానికి ఏమాత్రం కూడా సంశయించక్కర్లేదు. ఇదేదో విరో ప్రమోషన్స్ లేవని కొంతమంది ఇందాక నేను అన్నట్టుగా పిచ్చి పేలాపని ఏదో పేలుతున్నారు. ఆల్రెడీ డివివి దానయ్య గారికి దీనికి సంబంధించి హెడ్ బ్యాండ్స్ కానీ బనియన్స్ కానీ అంటే ఒక అట్మాస్ఫియర్ ఆల్రెడీ క్రియేట్ అయిపోయింది. ఇరవై ఐదో తారీఖు ఎన్నో రోజులు లేదు. అండ్ ఇరవై రెండో తారీఖున విజయవాడలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతోంది. దానికి మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ముఖ్య అతిథిగా ఆ కార్యక్రమానికి హాజరవుతున్నారని చెప్తున్నారు. కాబట్టి ఇంతకన్నా అంటే ఒక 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 డైనమైట్స్ రెండు రేపు వేదిక మీద కలవబోతున్నాయి. దాని తాలూకా రీచ్ కానీ దాని మైలేజ్ కానీ మామూలుగా ఉండే అవకాశమే లేదు. ఇది మరో సరి సరికొత్త చరిత్రకి నాంది పలకబోతోంది. మరో వినూత్న చరిత్రకి, ఒక విస్ఫోటనానికి, ఒక విధ్వంసానికి సరికొత్త శ్రీకారం చుట్టబోతోందన్న విషయాన్ని మీ అందరితోని నేను పంచుకోవడం కోసమే మీకు మీ దగ్గరికి వచ్చాను. Thank you very much.
మనల్ని ఎవడు రాడు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.